కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం. రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
శ్రీమన్మంగళమేఘకైశిని కళాసీమంతముక్తామణే సీమాశూన్యకవిత్వవర్షజనని ప్రస్విన్న కాదంబిని స్వాదుప్రేమరసప్రసారఝరిణి స్వాత్మాశ్రయానందిని వందే త్వాం శశిశేఖర ప్రణయిని త్రయ్యంత సంచారిణి. దక్షిణ కాశీ అని ప్రసిద్ధి చెందినటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రంలో అత్యంత వైభవపేతంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే శరన్నవరాత్ర మహోత్సవాలు మనకి ఈ సంవత్సరం 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు జరుగుతాయి. అయితే ఋతువును అనుసరించి వచ్చేటువంటి నవరాత్రులు కాబట్టి ఆ ఋతువుతోనే పిలువబడతాయి. శరదృతువులో ఆరంభమవుతాయి కాబట్టి వీటిని శరన్నవరాత్ర మహోత్సవాలు అంటారు. అయితే అమ్మవారు రాజరాజేశ్వరి దేవి, ఆ అమ్మవారి యొక్క ప్రీత్యర్థం ఉదయము సాయంకాల వేళ శ్రీ సూక్త దుర్గా సూక్త ద్వారా మహాభిషేక సహిత లలితా సహస్రనామ అష్టోత్తరనామ సహిత దేవీ చతుషష్ఠోపచార పూజలు 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు కూడా ప్రతినిత్యం ఉదయము సాయంకాల వేళ అమ్మవారికి జరుగుతుంది. అయితే నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ప్రధాన దేవత రాజరాజేశ్వర స్వామి వారికి మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకం, లక్ష్మీ గణపతికి అధర్వ శీర్ష ద్వారా మహాభిషేకము, అలాగే సమస్త పరివార దేవతల అభిషేకములు, అర్చనలు మొదలైనటువంటి పూజాది కార్యక్రమాలన్నీ కూడా ఈ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా జరుగుతాయి. ఈ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా ప్రతినిత్యం కూడా దేవీ భాగవత పారాయణము మరియు ప్రతినిత్యం కూడా ప్రవచన కార్యక్రమం ఉంటుంది. అయితే ఈ దేవీ నవరాత్ర ఉత్సవాల్లో భాగంగా మనకి 9వ తారీఖు నాడు పుస్తక రూపిణైనటువంటి సరస్వతి మూలా నక్షత్రయుక్త సరస్వతి అమ్మవారి యొక్క పూజ పుస్తక రూపంలో, అలాగే 10వ తారీఖు నాడు మనకి దుర్గాష్టమిని పురస్కరించుకొని ఆలయంలో చండీ యాగం కొరకు కలశస్థాపన, అగ్ని ప్రతిష్ఠ మరియు చండీ సప్తశతి హోమం. 11వ తారీఖు నాడు మహర్నవమిని పురస్కరించుకొని ఉదయం పూర్ణాహుతి కార్యక్రమం, సాయంకాల వేళ అమ్మవారి యొక్క చతుషష్ఠి పూజ అనంతరము అమ్మవారిని స్వామివారి యొక్క ఈశాన్యంలో ఉండేటువంటి ధర్మకుండంలో తెప్పోత్సవ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే 12వ తారీఖు నాడు మనకు విజయదశమి. ఆ విజయదశమి రోజున ఉదయం ఆయుధ పూజ, సాయంకాల వేళ శమీ వృక్ష పూజ, అపరాజితాదేవి పూజ ప్రతినిత్యం కూడా అంబారి సేవతో ఆ రోజు శమీ పూజ అయినంతరము ప్రతినిత్యం కూడా 9 రోజుల పాటు స్వామివారి యొక్క పెద్ద సేవ అమ్మవారి యొక్క ఉత్సవాల్లో భాగంగా పురవీధుల గుండా ఊరేగిస్తారు. అయితే ఈ కార్యక్రమంలో నవరాత్ర ఉత్సవాలలో ఎవరైతే అమ్మవారిని సేవిస్తారో, ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో, ఎవరైతే అమ్మవారిని దర్శిస్తారో, ఎవరైతే కొలుస్తారో వారందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరి, సమస్త కోరికలన్నీ నెరవేరి అమ్మవారి యొక్క కృపా కటాక్షం లభిస్తుంది వారికి. స్వస్తి.